రెండు వేల ఇరవై ఆరులో రానున్న అసెంబ్లీ ఎన్నికల దిశగా దేశ రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. ఓటర్ల జాబితా సవరణ పేరుతో భారత ఎన్నికల సంఘం చేపట్టిన special intensive revision ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తమిళనాడు నుంచి పశ్చిమ బెంగాల్ వరకు, గుజరాత్ నుంచి బీహార్ వరకు కోట్లాది ఓటర్ల పేర్లు తొలగించబడడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది. ఇది సాధారణ సవరణ లేక రాజకీయ సమీకరణాలను దెబ్బతీయనున్న నిర్ణయమా? వివరాలు ఈ ప్రత్యేక రిపోర్ట్లో.
వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ముందుగా భారత ఎన్నికల సంఘం చేపట్టిన special intensive revision sir ప్రక్రియ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. తాజాగా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, గుజరాత్ రాష్ట్రాల్లో భారీ స్థాయిలో ఓటర్ల తొలగింపు జరగడం రాజకీయంగా పెను దుమారం రేపుతుంది. ఈ మూడు రాష్ట్రాల్లో కోట్ల మంది ఓటర్లను జాబితా నుండి తొలగించడం అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీస్తోంది. తమిళనాడులో మొదటి దశ సవరణ తర్వాత ఏకంగా తొంభై ఏడు లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగించారు. ఈ ప్రక్రియకు ముందు ఆరు పాయింట్ నలభై ఒకటి కోట్లుగా ఉన్న ఓటర్ల సంఖ్య ఇప్పుడు ఐదు పాయింట్ నలభై మూడు కోట్లకు పడిపోయింది. తొలగించిన వారిలో ఇరవై ఏడు లక్షల మంది మరణించిన వారు కాగా అరవై ఆరు లక్షల మంది రాష్ట్రం విడిచి వెళ్లిన వలసదారులు, మరో మూడు పాయింట్ నాలుగు లక్షల మంది డూప్లికేట్ ఓటర్లుగా ఉన్నట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. రాజధాని చెన్నైలోనే అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఇరవై ఐదు లక్షల ఓట్లు తొలగించడం గమనార్హం. ప్రతిపక్ష పార్టీల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న కోయంబత్తూరు జిల్లాలో ఆరు పాయింట్ ఐదు లక్షల ఓట్లు గల్లంతయ్యాయి. ఇక్కడ ఆరు అసెంబ్లీ స్థానాల్లో ఐదు ఏఐడిఎంకే, ఒకటి బీజేపీ చేతిలో ఉన్నాయి. అలాగే దిండింగల్లో రెండు పాయింట్ ముప్పై నాలుగు లక్షలు, కాంచీపురంలో రెండు పాయింట్ డెబ్బై ఏడు లక్షల పేర్లను తొలగించారు. నటుడు విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీ తొలిసారి పోటీ చేస్తున్న కరూరు జిల్లాలో కూడా ఎనభై వేల ఓట్లు తొలగింపునకు గురయ్యాయి. పశ్చిమ బెంగాల్లో కూడా పరిస్థితి ఇదే విధంగా ఉంది. అక్కడ విడుదలైన ముసాయిదా జాబితా ప్రకారం యాభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల ఓటర్ల పేర్లను తొలగించారు. ఇందులో ఇరవై నాలుగు పాయింట్ పదహారు లక్షల మంది మరణించిన వారు, పంతొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మంది వలస వెళ్లిన వారు కాగా పన్నెండు పాయింట్ ఇరవై లక్షల మంది గల్లంతైనట్లు గుర్తించారు. దాదాపు ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల పేర్లను బోగస్ ఎంట్రీలుగా ఈసీఐ నిర్ధారించింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇక్కడ ప్రక్రియ కొనసాగనుంది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ ప్రక్రియను బీజేపీ ఈసీ కుట్రగా అభివర్ణించారు. ఓటర్ల జాబితాను తారుమారు చేస్తున్నారని, తమ పార్టీ నుండి ఎవరినీ బయటకు పంపనివ్వబోమని స్పష్టం చేశారు. ఈ ప్రక్రియలో నలభై మంది అధికారులు మరణించారని ఆమె ఆరోపించారు. అయితే మమతా బెనర్జీ తమ రాష్ట్రంలోని అక్రమ వలసదారుల ఓటు బ్యాంకును కాపాడుకునేందుకే ఇలా మాట్లాడుతున్నారని బీజేపీ ఎదురుదాడికి దిగింది. తమిళనాడులో అధికార డీఎంకే విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీ ఈ సవరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అయితే ప్రధాన ప్రతిపక్షం ఏఐడిఎంకే మాత్రం ఈ ప్రక్రియకు మద్దతు తెలపడం విశేషం. నకిలీ ఓటర్ల తొలగింపు అవసరమని తాము ఎప్పటినుంచో చెబుతున్నామని ఎడప్పాడి పళనిస్వామి పేర్కొన్నారు. డీఎంకే ఈ విషయంలో అనవసర నాటకం ఆడుతోందని ఆయన విమర్శించారు. గుజరాత్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడున ప్రారంభమైన ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియ ముగిసింది. ప్రధాన ఎన్నికల అధికారి హరిత్ శుక్లా విడుదల చేసిన ముసాయిదా ఓటర్ల జాబితా ప్రకారం మొత్తం డెబ్బై మూడు పాయింట్ డెబ్బై మూడు లక్షల పేర్లను తొలగించారు. ఈ ప్రక్రియ ప్రారంభానికి ముందు ఐదు వందల ఎనిమిది లక్షలుగా ఉన్న ఓటర్ల సంఖ్య సవరణల అనంతరం ప్రస్తుతం నాలుగు వందల ముప్పై నాలుగు లక్షలకు చేరింది. తొలగించిన పేర్లలో అత్యధికంగా నలభై పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది శాశ్వతంగా వలస వెళ్లిన వారు కాగా, పద్దెనిమిది పాయింట్ ఏడు లక్షల మంది మరణించిన వారు, తొమ్మిది పాయింట్ అరవై తొమ్మిది లక్షల మంది గైర్హాజరైన వారు, మూడు పాయింట్ ఎనభై ఒకటి లక్షల నకిలీ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు పాయింట్ యాభై శాతం మంది ఓటర్లు అంటే నాలుగు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల మంది నుంచి గణన ఫారాలను సేకరించి ఈ ప్రక్షాళన చేపట్టారు. ఓటర్లు తమ పేర్లు నమోదు లేదా సవరణల కోసం రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిది వరకు అభ్యంతరాలు దాఖలు చేయవచ్చు. తుది ఓటర్ల జాబితా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడున ప్రచురితమవుతుంది. బీహార్లో భారత ఎన్నికల సంఘం చేపట్టిన ప్రత్యేక విస్తృత సవరణ ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగున ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై నాడు తుది జాబితా ప్రచురణతో ముగిసింది. ఈ ప్రక్రియలో మొత్తం అరవై తొమ్మిది లక్షల మంది పేర్లను జాబితా నుండి తొలగించగా ఇరవై ఒకటి పాయింట్ ఐదు లక్షల మందిని కొత్తగా ఓటర్లుగా చేర్చారు. దీనివల్ల నికరంగా ఓటర్ల సంఖ్య సుమారు నలభై ఏడు పాయింట్ ఐదు లక్షలు తగ్గి తుది జాబితా ఏడు వందల నలభై రెండు లక్షలుగా ఉంది. ముఖ్యంగా ఆగస్టు ఒకటిన విడుదల చేసిన ముసాయిదాలోనే అరవై ఐదు పాయింట్ ఆరు లక్షల పేర్లను తొలగించగా, ఆ తర్వాత జరిగిన రెండు నెలల క్షేత్రస్థాయి పరిశీలనలో మరో మూడు పాయింట్ అరవై ఆరు లక్షల పేర్లను తొలగించి కొత్త దరఖాస్తులను ఆమోదించారు. ఈ ప్రక్రియలో మహిళా ఓటర్ల పేరు అత్యధికంగా తొలగించబడటం, సరిహద్దు జిల్లా అయిన గోపాల్గంజ్లో గరిష్టంగా కోతపడటం చర్చనీయాంశంగా మారింది. ఓటర్ల జాబితాను కాలానుగుణంగా సవరించే రాజ్యాంగబద్ధమైన అధికారం తమకు ఉందని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. బీహార్లో కూడా ఇదే తరహా వివాదం తలెత్తగా సుప్రీంకోర్టు ఈసీఐ నిర్ణయాన్ని సమర్థించింది. అర్హత ఉన్న ఏ ఒక్క ఓటర్ను కూడా అన్యాయంగా తొలగించబోమని, ఫిర్యాదులు చేసేందుకు జనవరి పద్దెనిమిది వరకు గడువు ఉందని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం తమిళనాడు, బెంగాల్తో పాటు యూపీ, కేరళ, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. తమిళనాడు ఓటర్లకు అభ్యంతరాల కోసం జనవరి పద్దెనిమిది వరకు సమయం ఇవ్వగా, బెంగాల్లో తుది జాబితా ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. ఎన్నికల వేళ ఈ ఓట్ల వేట ఏ పార్టీకి లాభం చేకూరుస్తుందో, ఎవరి అవకాశాలను దెబ్బతీస్తుందో వేచి చూడాలి.